ఇటీవల ఇండియా టీవీ నిర్వహించిన ఒక కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ భారతీయ విదేశాంగ విధానం ఎలా ఉంది, తాను ఈ విదేశాంగ విధానంలో తీసుకొచ్చిన మార్పులేమిటి, ఆ మార్పులను ప్రపంచం, ప్రపంచాది నేతలు ఎలా స్వాగతించారు, దాని యొక్క విజయాలేమిటి అన్న అంశంపై సుదీర్ఘంగా వివరణ ఇచ్చారు. ముందుగా నరేంద్ర మోడీ మాట్లాడుతూ, గతంలో తాను ఒక పని చేస్తే మరొక వర్గం ఏమనుకుంటుందో అన్న ఆందోళనతో ఈ విదేశాంగ విధానం నడిచిందని, అమెరికాతో మాట్లాడితే రష్యా ఏమనుకుంటుందో, రష్యాతో మాట్లాడితే చైనా ఏమనుకుంటుందో, పాలస్తీనాకు వెళ్తే ఇజ్రాయెల్ ఏమనుకుంటుందో, ఇజ్రాయెల్కి వెళ్తే పాలస్తీనా ఏమనుకుంటుందో అన్న ఆందోళనతోనే మన విదేశాంగ విధానం అస్తవ్యస్తంగా సాగిపోయిందని స్పష్టం చేశారు. అంతేకాకుండా గతంలో రెండు అగ్రకూటములకు ఎంత దూరంగా ఉండాలన్న విషయంపై ఆలోచన జరిగేదని, ఆ రెండింటికి ఎంత దగ్గరగా జరగాలన్న అంశాన్ని విస్మరించారని వీరు పేర్కొన్నారు. అంటే రెండింటికి దగ్గరై కూడా ఇద్దరితో స్వతంత్రంగా వ్యవహరించగలమన్న నమ్మకం గత పాలకుల్లో లేదని, తాను ప్రధాని అయిన తర్వాత ఈ రెండు అంశాలపై ప్రధానంగా దృష్టి కేంద్రీకరించానని వివరణ ఇచ్చారు. దూరాన్ని తగ్గిస్తూ ఇద్దరికీ దగ్గరైతే ఎంత ఫలితం వస్తుందో ఈరోజు ప్రజలు అర్థం చేసుకున్నారని ఆయన చెప్పారు. ఒకవైపు అమెరికాతో మైత్రి చేస్తూనే యూక్రెయిన్ యుద్ధం తరువాత రష్యా నుంచి తాము ఆయిల్ కొనుగోలు చేసిన ఈ విషయాలను అమెరికాను అర్థం చేసుకుందని, ఇటు రష్యా కూడా అర్థం చేసుకుంటోందని ఆయన పేర్కొన్నారు. అదే అందుకు మరొక ఉదాహరణగా గతంలో ఇజ్రాయెల్ పర్యటనకు ఎవరు వెళ్ళినా ఇజ్రాయెల్తో పాటు పాలస్తీనా కూడా పర్యటించి వెనక్కి వచ్చేవాళ్ళని, తద్వారా తాము నమ్మిన సెక్యులర్ విధానానికి కట్టుబడి ఉన్నామని నాటి దేశాధినేతలు నిరూపించే ప్రయత్నం చేశారని చెప్పారు. అయితే తాను అలా చేయలేదని, ఇజ్రాయెల్కు విడిగా వెళ్ళానని, అటు పిమ్మట పాలస్తీనాకు విడిగా వెళ్ళానని చెబుతూ తాను పాలస్తీనాకు వెళ్ళినప్పుడు జోర్డాన్ యొక్క హెలికాప్టర్లో ప్రయాణించానని, ఆ హెలికాప్టర్కు ఇజ్రాయిల్ యుద్ధ విమానాలు ఎస్కార్ట్గా వస్తే తాను పాలస్తీనా భూమిలో హెలికాప్టర్ దిగానని ఆయన చెప్పారు.
బద్ధ శత్రువులు ముగ్గురు తనను సురక్షితంగా తీసుకుని వెళ్ళి సురక్షితంగా గౌరవంగా వెనక్కి తీసుకొచ్చారు కలిసి అని ఆయన పేర్కొన్నారు. అంటే ఒక దేశం తానేం చేస్తోందో స్పష్టంగా ఒక విదేశాంగ నీతిని సర్వస్వతంత్రంగా తీర్చిదిద్దుకొని అమలు చేయగలిగితే, ఆ దేశ ప్రయోజనాలే తనకు ముఖ్యమన్న విషయాన్ని స్పష్టంగా చెప్పగలిగితే ఇలాంటి అరుదైన గౌరవమే దక్కుతుందని ఆయన స్పష్టం చేశారు. ఈరోజు ఇరాన్లోని చాబార్ పోర్టు వ్యవహారం కూడా అటువంటి కోవలోకే వస్తుందని ప్రసా ప్రధాని అనడం విశేషం. అమెరికన్ శాంక్షన్లు ఒకవైపు, ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధానికి సన్నద్ధమై ఆగిపోయిన వేళ ప్రమాదం తప్పిన సమయంలో తాము ఈ ఒప్పందాన్ని చేసుకున్నామని, ఈ ఒప్పందాన్ని చివరకు ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్లు కూడా స్వాగతించడం, భారతదేశాన్ని ఆహ్వానించడం మన యొక్క విదేశాంగ నీతి విజయానికి రుజువని ప్రధాని పేర్కొన్నారు. అంటే మనకేం కావాలి, మన దేశ ప్రయోజనాలేంటి, అందుకు అనుగుణంగా మనం సర్వస్వతంత్రంగా వ్యవహరించగలమన్న నమ్మకంతో ఈరోజు ప్రపంచ దేశాలే కాదు ప్రపంచ దేశాది నేతలు కూడా ఉన్నారని, దానివల్ల ఈరోజు భారతదేశానికి అంతర్జాతీయ వేదికల్లో ఎంతో గౌరవం లభిస్తుందని, ఈ విషయాన్ని జీ ట్వంటీ సమావేశ సమయాల్లో భారతదేశ ప్రజలందరూ వీక్షించారని ప్రధాని పేర్కొన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు గతంలో ప్రతి దానికి ఆందోళన చెంది ఏం చేయాలనో అర్థం కాక మధ్యవాద వర్గాన్ని అవలంబించే స్థాయి నుండి సర్వ స్వతంత్ర విదేశాంగ విధానం కేవలం దేశ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని కొనసాగడమే ఈ మొత్తం విజయానికి కారణమని, ఈరోజు భారతదేశాన్ని అన్ని దేశాలు సమానంగా గౌరవిస్తున్నాయని, అన్ని దేశాలు భారత్ చెప్పిన మాటకు విలువిస్తున్నాయని ఆయన పేర్కొన్నారు. ఇందుకు ప్రధానంగా కారణం ఇదేదో మోదీ విజయం కాదని, మోదీ వెనక ఉన్న నూట యాభై కోట్ల ప్రజలు అందించిన నమ్మకం, ఆత్మవిశ్వాసం యొక్క విజయమని మోదీ పేర్కొన్నారు. ఏది ఏమైనప్పటికీ గత పదేళ్లలో ఒక సర్వస్వతంత్ర విదేశాంగ విధానం కేవలం దేశ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని మాత్రమే తీర్చిదిద్దబడ్డ విధానం వల్ల ఎన్నో లాభాలు ఏర్పడ్డాయనడంలో సందేహం లేదు. అందుకు నాంది పలికి అమలు చేసి నిరూపించిన ప్రధాని మోదీకి మనం నిజంగా జేజేలు కొట్టాల్సిందే.